అందరికి నమస్తే అండి. AP 175 గుండుసూది పిన్ను అనేటువంటి యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు తను తటస్థునని, తనకు ఏ ఉద్దేశాలు లేవని, తనకు ఏ పార్టీతో సంబంధం లేదని వీడియోలు చేస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. సరే, మనం కూడా అతను చెప్పిన విషయాలను కోట్ చేస్తూ ఏదో మనం చెప్పడం వల్ల కొందరికి మనం చెప్పేది నిజమా కాదా అనేది కూడా అర్థం కావట్లేదు. తను ఒక వీడియో తీసుకొని తను ఏం మాట్లాడిండు, తనకు ఫైనల్గా ఏం కావాలి, తన ఉద్దేశాలు ఏంది అనేది మీరు కూడా పరిశీలించండి. ఇతను మాట్లాడిన ప్రతిదానికి మనం కూడా సమాధానం చెప్తా పోతున్నాం. చూడండి ఒకసారి.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ఆ పార్టీ అభిమానులకు, ఆ పార్టీ కార్యకర్తలకు అండ్ సీఎం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా వీలైతే ఒకసారి వేరే ప్రపంచానికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ఒళ్ళంతా విషం నింపుకున్న ఒక పాము ఊర్ల మీద పడి
చూడండి, ఇతను ఏమంటున్నాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆంధ్రప్రదేశ్లో లేకుండా వేరే ఒక ప్రపంచానికి నిర్మించుకోండి, లేదా వేరే ప్రపంచానికి పొమ్మంటున్నాడు. నువ్వెవడు స్వామి? నీతో రాజకీయంగా నీ సిద్ధాంతాలు నచ్చనప్పుడు నువ్వు ఒక పార్టీ వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ అనుకూలాలు, వాళ్ళ ఇష్ట ప్రకారం నడుచుకుంటే ఈ రాష్ట్రంలోంచి వద్దు, వేరే ప్రపంచానికి పోండి అని చెప్పేటువంటి ఇది నీకు ఎక్కడుంది ఇది స్వామి? నువ్వు చూడండి.
పడగ విప్పి బుసకొట్టి భయపెడుతున్నట్టు, అవకాశం దొరికిన ప్రతి చోట విషం చిమ్ముతున్నట్టు మీలో కొంతమంది ఎందుకలా విషం చిమ్ముతున్నారు అనేది ఆలోచించుకోండి. అమరావతి రాజధాని విషయంలో మీరు చేస్తున్న ఆ కృష్ణంరాజు గారు చేసిన వ్యాఖ్యలు సమర్థనీయమా? ఆ వ్యాఖ్యలను
ఓకే, రైట్. నిన్న సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు నిర్వహించిన దాంట్లో ఈ కృష్ణంరాజు అనేటువంటి అనలిస్టు అమరావతి వేశ్యల రాజధాని అనడం 100% తప్పు. దాన్ని ఎవరు సమర్థించడం లేదు. దాన్ని సమర్థించడం కూడా మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే అతను మాట్లాడిన మాట పక్కా తప్పు. చూద్దాం ఇంకా ఏం మాట్లాడుతుంది.
ఎందుకు పార్టీ నాయకులు ఒక్కడు ఖండించలేదు? సాక్షి మీడియాలో వచ్చింది, సాక్షి మీడియాకు సంబంధం లేదు.
రైట్, ఇతను ఏమంటున్నాడు, ఈ వచ్చినటువంటి సాక్షి మీడియాలో ఎవరు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఖండించలేదు అంటున్నాడు. Okay, right. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ సతీమణి గారు నిర్వహిస్తున్న భారతీ సిమెంటు, సాక్షి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా భోగ ఈ యొక్క బినామీలు కూడా కాదు. ఎస్, సాక్షి జగన్మోహన్ రెడ్డిది, భారతీ సిమెంట్ జగన్మోహన్ రెడ్డి, కొన్ని పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ జగన్మోహన్ రెడ్డి. మీలాగా ఎవరో బినామీలు పెట్టుకొని ఛానల్స్ నడిపి మాది కాదు అనే గత్యంతరము, అంత స్థితి, అంత దమ్ము లేనటువంటి నాయకుడు కాదు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఎన్ని జగన్మోహన్ రెడ్డివి. అయితే మీరు ఏమంటున్నారు, ఇక్కడ వచ్చిన దానికి జనరల్గా ఒక్కొక్క విభాగాన్ని ఒకరు చూసుకుంటారు. ఆ రోజు ఆ డిబేట్ నిర్వహించింది కొమ్మినేని శ్రీనివాసరావు గారు కాబట్టి ఆయన కూడా ఉదయాన్నే మళ్ళీ లైవ్ లేకొచ్చి సారీ చెప్పిండు, నేను ఉండగానే అలాంటి సంఘటన జరిగిందని. సరే, సారీ చెప్తే ఇంక అంతకంటే క్షమాపణ చెప్తే అంతకంటే జరిగే ఇంక అంతకంటే మన శిక్ష కూడా ఒక రకంగా ఏమి ఉండదు. ఒకవేళ ఇదేగినా మీరు గిన ఈ అంశాన్ని పట్టుకుంటే ఈ మధ్యకాలంలో ఒడిశాలో హెరిటేజ్ పెరుగు బాగలేదని కల్తీ జరిగిందని కొంతమంది హాస్పిటల్ పాలైపోయి అక్కడ హెరిటేజ్ పెరుగును, హెరిటేజ్ ఫుడ్ ప్రోడక్ట్స్ అంటే కూడా సీజ్ చేసిండ్రు. మరి ఏ ఒక్క తెలుగుదేశం కూడా ఖండించిండా హెరిటేజ్ ఇలా తప్పు చేస్తుందని? ఇంకా చూద్దాం ఏం మాట్లాడుతున్నాడు.
సాక్షి మీడియాలో వచ్చింది, సాక్షి మీడియాకు సంబంధం లేదు అని చేతులు దులుపుకుంటున్నారే తప్ప అలా మాట్లాడడం తప్పే, సాక్షి మీడియాలో అలా మాట్లాడడం తప్పే అని ఏ ఒక్క నాయకుడు ఎందుకు ఖండించడం లేదు వైసీపీలో ఉన్న నాయకులు?
ఎవరు చెప్పిండ్రు? కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పిండు కదా క్షమాపణ.
అది మరి ఏమంటారు దాన్ని? అంటే ఇంటెన్షనల్ గా కావాలని ఒక ప్రాంతాన్ని అవమానించినట్టు కదా. ఒకప్పుడు కేవలం కమ్మ రాజధాని, కమ్మ సామాజిక వర్గానికి మాత్రమే రాజధాని అని 2015-16లో ప్రచారం చేశారు. కానీ అక్కడ కమ్మ సామాజిక వర్గం కంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎస్సీలు, బీసీలు, దళితులు ఎక్కువ ఉన్నారు, మైనారిటీలు ఎక్కువ ఉన్నారు అని తెలిసేసరికి కమ్యూనిటీ పరంగా అండం మానేసి వరద వచ్చేస్తుంది, బురద వచ్చేస్తుంది, మునిగిపోద్ది అని ప్రచారం చేసుకొచ్చారు. వరద లేదు, బురద లేదు, మునగడము లేదు, అన్ని ప్రాంతాలకి వరద వస్తుంది. రాష్ట్రంలో
ఈయన ఏమంటాడంటే ఒక ప్రాంతం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమరావతి మీద విషం చిమ్ముతున్నారు అంటారు. సరే, మీ ప్రకారము అది విషమని మీరు అనుకుంటారు, అందరికి సమాన న్యాయం చేకూరాలనేది వాళ్ళ ఆలోచన ఉండొచ్చు. సరే, దానికి ముందు ముందు మనం సమాధానం చెప్తున్నాం. ఇప్పుడు ఎట్లా మీరు విషయమని చెప్పగలుగుతారు అంటే ఒక పార్టీ తీసుకున్నటువంటి విధానాన్ని వ్యతిరేకించినంత మాత్రాన విషయం అయిపోతుంది. మీరు ఆ ప్రాంతాన్ని ద్వేషించినారని మీరు ఎట్లా అంటున్నారు? అంటే అమరావతి మీద వాళ్ళు మీరు అనుకున్న స్థాయిలో ముందుకు పోలేదన్నా? ఒకవేళ అదే గిన ప్రాంతీయ ద్వేషం అయితే ఇదే ఈరోజు ఎవరైతే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారో, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రాయలసీమ గడ్డ మీదకి వచ్చి రాయలసీమలు, రాయలసీమ గుండాలు, రాయలసీమ రౌడీలు, రాయలసీమ ఫ్యాక్షనిస్టులు, అసలు ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కులపిచ్చితో కొట్టుకుంటున్నారు, వీళ్ళకి తెలివి లేదు, 2004 నుంచి 2024 వరకు వాళ్ళకి ఓట్లు వేయలేదని ఒక కక్షతో ప్రాంతీయ ద్వేషాన్ని రెచ్చగొట్టలేదా? దాన్ని ఎట్లా చూడాలి? అక్కడ కూడా మీరు అందరూ అనుకున్నట్టు అక్కడేం రెడ్డి సామాజిక వర్గం పెద్దగా ఏం లేదే, ఒకటి రెండు జిల్లాలు ఉండొచ్చు, మిగతా అక్కడ కూడా ఎస్సీలు, బీసీలు ఉండరు, ఎస్సీలు ఉండరు, ఎస్టీలు ఉండరు, చౌదరీలు ఉండరు, అన్ని కులాలు ఉండరు. ఎట్లా ద్వేషం అవుతుంది ఇది? చూద్దాం ఇంకా.
ఎక్కడ వరదలు రావు. నెల్లూరులో వర్షాలు వస్తే నెల్లూరులో వరదలు ఉండవా?
రైట్, వరదలు అంతలక్కలు వచ్చాయి శ్రీనివాసరావు గారు, నెల్లూరులో వచ్చాయి, ఎక్కడైనా వచ్చాయి. కానీ వర్షం పడినప్పుడు 7 కిలోల చేపలు పెరిగే బరువు అంతా వరదలు ఎక్కడ రాలేదే. అదే కదా అందరికి అభ్యంతరము.
వైజాగ్లో వర్షాలు వస్తే వైజాగ్లో వరదలు ఉండవా? వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడైనా వరదలు ఉంటాయి. అందులోకి ఇక్కడ ఖాళీ ప్రాంతాలు ఎక్కువ కాబట్టి, ఖాళీ పొలాలు ఎక్కువ కాబట్టి వర్షం
అదే శ్రీనివాసరావు గారు మేము చెప్పేది, ఏమీ లేనటువంటి ఒక్క రకంగా చెప్పాలంటే జీరో కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని అది పునాదులు సరిగా ఉండవు, గట్టి సాయలు కాదు, అలాంటి ప్రాంతంలో నిర్మాణాలు పెద్ద పెద్ద నిర్మాణాలు చేస్తే ఇబ్బంది అనే ఉద్దేశం అందరికీ ఉంది. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అప్పుడప్పుడు దాని గురించి మాట్లాడిండ్రు, మాట్లాడలేదని ఎవరు అనలేదే. ఒకటి ఏదన్నా రాష్ట్రానికి సంబంధించి అనుకూలంగా లేకుండా ప్రజా ఖర్చు అక్కడ పెడుతున్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు, దానికి సరైన సమాధానం మీరు చెప్పుకోండి, ఇబ్బంది ఏముంది? 7 కిలోలు చేపలు పెరిగేంత వరద ఎక్కడ రాదే, అదే కదా సమస్య.
పడిన తర్వాత ఆ పొలాల్లోకి, ఆ ప్రాంతాల్లోకి నీళ్ళు నిల్వ ఉండిపోతాయి కాబట్టి వరదల్లా కనిపిస్తుంది.
ఆటోమేటిక్గా అది కాస్త ఎత్తైన ప్రాంతంగా మార్చి భవనాలు కట్టిన తర్వాత అది కూడా బాగానే ఉంటుంది, వరద అనే మాటే ఉండదు. ఇప్పుడేమో కొత్త అక్కడ వేశ్యలు ఎక్కువ అని ప్రచారం చేస్తున్నారు. నిజానికి టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాసిన వార్త మీరు చదివారో లేదో కానీ నేను చదివాను. నేను నిన్న ఒక వీడియోలో కూడా చూపించాను.
రైట్, దీనికి కూడా మనం సమాధానం చెప్పాలి. నిన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో భారతదేశంలో ఉన్నట్టు ఏ రాష్ట్రంలో వేశ్యలు ఎలా ఉన్నారనేటువంటి దాని మీద ఒక నివేదిక రావడం జరిగింది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో టాప్ 5లో మన ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఒకవారి కర్ణాటక ఉంటే ఒకవారి మన ఆంధ్రప్రదేశ్, ఈ రెండు పోటీ పడుతుండయి. ఈడ కృష్ణంరాజు గారు సరిగా ఆయన చెప్పని చేత కాగలేదు ఏమో కానీ ఆయన అనాల్సిన మాట ఏంటంటే, ఇలా వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళకి ఏదైనా బతుకు తెరువో లేదంటే ఉపాధి కల్పించాలి, అలాంటి వేశ్యలు ఎక్కువగా ఉన్నటువంటి మన రాష్ట్రానికి రాజధాని అమరావతి అని అంటే ఆయన సరిపోయిండు. సరే, ఆయన అయితే తప్పుగా మాట్లాడి తప్పే, మనం కాదనట్లేదు. ఎందుకంటే ఒక ప్రాంతంలో ఏదో జరుగుతున్నటువంటి దాన్ని మనం తీసుకొని ఆ ప్రాంతం మీద ద్వేషం కానీ ఒక రకంగా మాట్లాడడం తప్పే. రైట్,
చూపించాను. ఆంధ్రప్రదేశ్లో అంటే దేశవ్యాప్తంగా టాప్ 5 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. వేశ్య వృత్తి ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ ఈ రాష్ట్రాలన్నీ ఉన్నాయి.
అట్లేం కాదు, ఆంధ్రప్రదేశ్ ఫస్ట్లో ఉంది.
ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నట్టుగానే చెప్పారు. అంతే తప్ప అమరావతి ప్రాంతంలో ఎక్కువ మంది అని చెప్పలేదు. అమరావతి ప్రాంతంలో ఎక్కువ అనేది మీ కల్పన, మీ లేవనెత్తిన ప్రచారం. నిజానికి ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంతంలో ఎక్కువ కాదు.
ఏం వేషలు ఎక్కువనంత మాత్రం రాజధాని పనికిరాదనేది మీ ఉద్దేశమా? అట్లేం కాదే, వేశ్య అనేది నువ్వు అన్నట్లు ఒక వృత్తి, రాజధానికి దానికి ఏం సంబంధం?
కూడా నేను నిన్న చూపించాను ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ ఉన్నారు అనేది. కాకపోతే ఇక్కడ మనం ప్రాంతాలు అనవసరం, ప్రాంతాలని అలా ఆపాదించకూడదు. ఏ ప్రాంతంలో ఎక్కువ అనేది మనం ఆపాదించకూడదు. ఎందుకంటే అది పడుపు వృత్తి, వాళ్ళ అవసరం కోసమో, వాళ్ళ ఇబ్బందుల రీత్యానో, వాళ్ళ కుటుంబ పరిస్థితుల నేపథ్యంలోనో వాళ్ళ ఆ వృత్తిలోకి వెళ్తారు. దాన్ని అవమానకరంగా, హేళనగా అలా మాట్లాడకూడదు. అది వదిలేయాలి. ఏ ప్రాంతంలో ఎక్కువ ఉంటే ఉంది, దాన్ని అమరావతి రాజధానికి ఆపాదించడం కనుక మీరు విషం చెబుతున్నట్టు కాదా? సో ఇట్లా ఈ వారంలో జరిగిన సంఘటనలు ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సీఎం ఉండగా రాజధానిని ఎక్కడ మార్చిండు? అమరావతి అక్కడే ఉంది, వాళ్ళు కట్టిన అసెంబ్లీ ఉంది, సచివాలయం ఉంది, వివిధ కార్యాలయాలు ఉన్నాయి. అదే ఫస్ట్ రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 2019 మధ్యలో ఈ కూటమికి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు రాజధానికి అమరావతి నిర్ణయించిన తర్వాత మరి కర్నూలులో ఎందుకు హైకోర్టు పెట్టాలనుకున్నారు? అన్నీ ఒకేసారి ఉండాలి కదా. మీరు చెప్పిన దాని ప్రకారము రాజధాని అంటే మొత్తం అక్కడే ఉండాలి, ఏరే వాళ్ళకి అవసరం లేదు, ఏరే ప్రాంతంలో ఎట్టన్నా పోని మనకు అవసరం లేదనేది మీ ఉద్దేశం కదా. అలాంటప్పుడు మీరు హైకోర్టు కర్నూలు ఎందుకు పెడతామని చెప్పిండ్రు? అంటే మీరు ఏ నిర్ణయమే తీసుకోవచ్చు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సచివాలయమని వైజాగ్లో పెట్టాలనే నిర్ణయము ఒక ముఖ్యమంత్రిగా ఆయన శక్తి లేదు, ఆ నిర్ణయం తీసుకోకూడదు. మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు సమర్థించాలి. అంటే మీరు తీసుకుంటే మాత్రం మంచి సమాజానికి ఉపయోగం, ఏరే వాళ్ళు ఏమి నిర్ణయాలు తీసుకోకూడదు. చూద్దాం ఇంకా.
ఏడాది అయింది, ఓడిపోయి ఏడాది అయిన తర్వాత వెన్నుపోటు దినంగా పాటిస్తారా?
అంటే ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచారా? అది మీకు ప్రజల్ని మీరు ఎగతాళి చేసేలాగా, ప్రజా తీర్పును హేళన చేసేలాగా, ప్రజా తీర్పును అవమానపరిచేలాగా వెన్నుపోటు దినమా అదా? దానికి ఆ పేరేంటి? ప్రజలు మిమ్మల్ని ఓడించారు కాబట్టి వెన్నుపోటు దినమా? ఇది అసలు భావ్యమేనా? అసలు ఎందుకు, అసలు రాజకీయ పార్టీగా ఎందుకు ఉండాలి వైసీపీ? అధికారంలో ఉన్నప్పుడు ఫెయిల్ అయ్యారు, పరిపాలించడంలో ఫెయిల్ అయ్యారు, అందుకని ప్రజలు తిరస్కరించి మీ పార్టీకి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు ఒక పార్టీగా కూడా మీరు కనీస అర్హత పాటించకపోతే ఎట్లా? సో ఇక్కడ పార్టీ ఆలోచించుకోవాలి, సమీక్షించుకోవాలి.
రైట్. ఇక్కడ ఏమంటున్నాడంటే శ్రీనివాసరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదైన సందర్భంగా వెన్నుపోటు దినం అనేది ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అసలు ఎందుకు ఇచ్చిండ్రు ఆ పిలుపు? అది మాట్లాడాలి కదా. మీరు అధికారంలోకి వచ్చే ముందు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఈ సంవత్సరం రోజుల్లో ఎన్ని హామీలు నెరవేర్చలేదు, అందుమూలంగా దాన్ని వెన్నుపోటు అన్నాం తప్పక వెన్నుపోటు అనేది ప్రజలు వెన్నుపోటు అని కాదు అనేది, ప్రజలకు మీరు వెన్నుపోటు పరిచిండ్రు, అదే మీకు సంబంధించిన పార్టీ వెన్నుపోటు పరిచింది శ్రీనివాసరావు గారు. ఇక్కడ ఎవరు కూడా వెన్నుపోటు ప్రజలు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచినారు ఎవరు అనలేదు. అసలు ఆ కార్యక్రమము పిలిపించేటప్పుడు చెప్పినటువంటి మాట ఏంది అది గమనించాలి కదా. సంవత్సరం రోజులైంది, మీరు ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, అబద్ధ మాటలు చెప్పిండ్రో, అలాంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే మోసాలు చేస్తుండ్రు, అదే కన్ఫ్యూజన్ చేస్తుండ్రు. సంవత్సరం రోజులు కాలం తీసుకుని కూడా మీరు ఎందుకు దాన్ని నిర్వహించలేదు అంటే ప్రజలు మోసం చేసినట్టే కదా, ప్రజలు వెన్నుపోటు పొడిచినట్టే కదా అని ఆ కార్యక్రమానికి వెన్నుపోటు అని పేరు పెట్టిండ్రు. వెన్నుపోటు అని పేరు పెడితే నువ్వు ఇంత ఎగిరెగిరి పడుతుండవే మిస్టర్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పెట్టుకొని సైకో రారా పోరా అంటే అది బాగుందే, అది కరెక్టేనా? అంటే నువ్వు అంటున్నావు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీకి ఎందుకు ఉండాలని, మేము కూడా అంటున్నాము. అధికారంలోకి రావడం కోసం ఒక్కడే గెలవలేడని ముగ్గురు కూటమిగా వచ్చి ముగ్గురు అబద్ధాలు చెప్పి వచ్చిన తర్వాత కూడా ప్రజలకు చేయలేనటువంటి పార్టీలు కూటమిలు అవసరమా? అసలు అటువంటి పార్టీలు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉందా అని మేము కూడా చెప్తున్నామండి.
అవసరమైతే ఫ్రెష్ పాలిటిక్స్ చేయొచ్చు, కొత్త విధానాలతో రావచ్చు,
మేము కూడా అదే చెప్తున్నాం, ఎవరి పార్టీలో లాక్కోవడం కాదు, సొంతంగా పార్టీలు పెట్టుకొని సొంతంగా పార్టీ పెట్టుకుంటే మనకు సొంత ఒక భావజాలం వస్తుంది. మూడు పార్టీలు కలవద్దు, ఒక్కో పార్టీకి ఒక భావజాలం ఉంటే సమాజానికి అంత ఇంత చేయగలుగుతాడు. ఒకడు ఇసుక దోసుకోకుండా, ఒకడు మద్యం దోసుకోకుండా, దొంగలు దొంగలు చేతులు కలపకుండా అని మేము కూడా చెప్తున్నామండి.
విధానాలు పక్కన పెట్టేయచ్చు. నా భావజాలం ఇలాగే ఉంటుంది.
మా భావజాలం కూడా ఇట్లే ఉంటుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, కూటమిని నువ్వు ప్రశ్నించట్లేదని మీరు అనుకోవచ్చు. కూటమిని నేను ప్రశ్నిస్తున్నానో లేదో నాకు తెలుసు, నా సబ్స్క్రైబర్స్ చాలా మందికి తెలుసు.
చూద్దాం,
నిన్న శాతవాహన కాలేజ్ కూల్ చేసినప్పుడు అందరికంటే స్పీడ్గా రియాక్ట్ అయింది నేనే.
ఇది కూడా తప్పే. శాతవాహన కాలేజీ అది కూల్చివేసిన వెంటనే ఉదయం కల్లా నీకంటే 20 మంది ముందు యూట్యూబర్లు దాని మీద వీడియో చేసిండ్రు. ఇది కూడా పచ్చి అబద్ధం. నీకంటే నేను కూడా ముందే చేసిన వీడియో. చూడండి మనోడు ఎట్లా చెప్తాడు.
సో చీమలు కట్టుకున్న పుట్టలో పాములు దూరినట్టు శాతవాహన కాలేజ్ ఎప్పుడో 1970s బ్రాహ్మణ సంఘాలన్నీ కలిపి నెలకొల్పితే దానిలో వీళ్ళందరూ దూరి కాంట్రవర్సీ చేసి ఇప్పుడు దాన్ని కూల్ చేశారు.
రైట్, ఆయన అభినందించవచ్చు నిన్ను.
ఇది మంచి ప్రభుత్వమా, ఇదేనా మంచి ప్రభుత్వం అని ప్రశ్నించింది నేనే. ఇలా అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి పెద్ద పెద్ద సమస్యల
రైట్, నువ్వు చెప్పింది అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి. ఎట్లా అవసరాన్ని? కూటమికి ఎప్పుడన్నా ఇబ్బందుల్లో ఉంటే అప్పుడు మాత్రం నువ్వు నీ అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి ఒక 100 వీడియోలు చేసి ఒక 2 మాత్రం వ్యతిరేకంగా, ఒక వీడియో చేసి ఒక 100 మాటలు మాట్లాడితే ఒక 2 మాటలు వ్యతిరేకంగా. ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతుంది కదా, ఈ వీడియో మొత్తము 9 నిమిషాలు ఉంది. 9 నిమిషాలు ఒక 2 అంశాలు మాత్రం కూటమి వ్యతిరేకంగా మాట్లాడు, మిగతా 7 నిమిషాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దుయ్యబెట్టే కార్యక్రమం చేసినాం. ఇంకా చూద్దాం ఏం చేస్తాడు.
మీద రెస్పాండ్ అయ్యి రియాక్ట్ అయ్యి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది నేనే. సో నేను ఎప్పుడు ప్రశ్నించాలో ఏం చేయాలో నాకు తెలుసు. అతి కొద్ది నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక టీం ఒకటి పెట్టుకొని జిల్లాల వారీగా కీలకమైన సమస్యలన్నింటి మీద కూడా మనం ఫీల్డ్ రిపోర్ట్స్
ఓకే రైట్, చూడండి ఇక్కడ చూడండి ఇతని దుర్బుద్ధి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇతను లాస్ట్లో ఇతనికి ఏం కావాలనో ఇతను ఏం చేయాలనుకుంటున్నాడో అతని నోటి గుండా అతనే చెప్తాడు. ఇతను ఏమంటున్నాడంటే ఇతను ఒక టీం ఏర్పాటు చేస్తాడంట, రాష్ట్రంలో ఏం జరగబోయే చెప్తాడంట, అంతవరకు ఎవరు మాట్లాడకూడదంట, అంతవరకు ఎవరు ఏం చెప్పే నమ్మకూడదంట. చూద్దాం.
కూడా ఇస్తాం, అది వేరే విషయం. సో ఇక్కడ వైసీపీకి ఒక పార్టీగా కూడా కొనసాగే అర్హత కోల్పోతుందేమో ఆలోచించాలి. ఇప్పుడు తెనాలిలో ఒక ఘటన జరిగింది. తెనాలి ఘటనలో వాళ్ళు క్రిమినల్ నేర చరిత్ర ఉన్నవాళ్ళు, గంజాయి బ్యాచ్. ఆ ప్రాంతంలో వాళ్ళ మీద వాళ్ళంటే భయభ్రాంతులు ఉన్నాయి. నైట్ 10 తర్వాత ఆ ప్రాంతంలోకి వెళ్ళడానికి భయపడుతున్నారు because of these people, ఈ కుర్రోళ్ళ వల్ల. సో వాళ్ళకు పోలీసులు ట్రీట్మెంట్ ఇచ్చారు. అది పోలీసులు చట్టపరంగా ఎదుర్కోవాలి. ఒక మానవ హక్కుల ఉల్లంఘన అయితే వాళ్ళే ఫేస్ చేస్తారు, కోర్టు న్యాయ సూత్రాల ఉల్లంఘన అయితే వాళ్ళే ఫేస్ చేస్తారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఆయన వెళ్ళి పరామర్శించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందా? ఏం సంకేతం ఇస్తున్నట్టు, ఏం సందేశం ఇస్తున్నట్టు? ఇలా అమరావతి విషయంలో కావచ్చు, అండ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన దినాన్ని వెనుపోటు దినంగా పాటించడం కావచ్చు,
చూద్దాం. తెనాలి ఘటన గురించి మాట్లాడిండు జగన్మోహన్ రెడ్డి గారు. తెనాలి ఘటన పోయే ముందు ట్వీట్లో కానీ, తెనాలి ఘటన అక్కడ పోయి ఎవరైతే బాధితులు వాళ్ళు పరామర్శించిన తర్వాత కూడా ఏం మాట్లాడిండ్రు? వాళ్ళ మీద కేసులు ఉండొచ్చు, వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, తప్పుడు వ్యక్తులు అయి ఉండొచ్చు, కానీ పోలీసులు అలా నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు పోయేటట్టు కొట్టడం మాత్రమే తప్పు అనేది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిండు. కానీ దాన్ని నువ్వు వక్రీకరించి నీకు అనుకూలంగా నువ్వు ఎవరికైతే లాభపడాలనో వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా మాట్లాడుతున్నావు. ఒకవేళ ఎవరైనా కేసులు ఉన్నటువంటి క్రిమినల్స్ వ్యక్తుల మీద గన వాళ్ళని పరామర్శించకూడదు, వాళ్ళ దగ్గర పోకూడదు అంటే, ఇదే ఈ మధ్యకాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఇంతకుముందు చాలా కేసులు ఉన్నాయి, లిక్కర్ కేసులు ఉన్నాయి, రైస్ అదే బియ్యం కేసులు ఉన్నాయి, చాలా ఇసుక కేసులు ఉన్నాయి, కొన్ని హత్య కేసులు ఉన్నాయి. అవి చాలవన్నట్టు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా దోసుకోవడానికి ఒకరిని ఒకటి అధికార పార్టీలో చంపుకుంటే అలాంటి వ్యక్తి పోయి పాడె మోసిండ్రే అంటే పొలిటికల్ లీడర్స్ అయితే ఒక రకమైన న్యాయము, సాధారణమైన వ్యక్తులు అయితే ఒక న్యాయం ఉంటుంది. సాధారణ వ్యక్తుల్లో విలువలు ఉండవా?
తెనాలి విషయంలో కావచ్చు, ఇలా ఈ మూడు ఇన్సిడెంట్లలో గడిచిన 10 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన రాజకీయం ఆ పార్టీని మరింత పతనావస్థకు చేరింది, మరింత పాతాళంలోకి చేరింది.
మేము అదే చెప్తున్నాం శ్రీనివాస్ గారు, ముగ్గురు కూటమిగా వచ్చి అబద్ధాలు ఆడి సంవత్సరం రోజుల్లోనే ఇంకెప్పుడైనా జీవితంలో వీళ్ళని ఎవరే కానీ రాజకీయ పార్టీ కానీ రాజకీయ నాయకులు కానీ అసలు రాజకీయాలు విలువ లేని వ్యక్తులుగా అనుకునే అవకాశం ఉందని మేము కూడా అంటున్నాం.
ఒక రాజకీయ పార్టీని ఎవరో చంపేయక్కర్లా, ఎవరో పాతాళంలోకి నెట్టేయక్కర్లా. ఆ పార్టీ అమలు చేసే కార్యక్రమాలు, ఆ పార్టీ పాటిస్తున్న విధానాలు, ఆ పార్టీ చేస్తున్న ప్రచారాలే ఆ పార్టీని వెనక్కి నెట్టేస్తాయి,
మేము కూడా అదే చెప్తున్నామండి. అధికారం లేకి ఇన్ని అబద్ధాలు చెప్పి ఇన్ని మోసాలు చేసి వచ్చిన తర్వాత రాజ్యాంగం ప్రకారము దానికి అనుసరించి ఏర్పడిన చట్టాల ప్రకారం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారము రాష్ట్రాన్ని పరిపాలిస్తే జరగబోయే రోజులు దాని ఫలితం ఎలా ఉంటుందో అందరితో పాటు నువ్వు కూడా చూస్తావులే, తొందరపడద్దు.
ఆ పార్టీని వెనక్కి లాగేస్తాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే దశలో ఉంది. మేబీ నాలాంటి శత్రువుగా చూడొచ్చు, నువ్వు
ఓకే రైట్, నువ్వు అంటుండవు కదా, ఇదే 40 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ ఒక లోకల్ పార్టీ జాతీయ స్థాయిలో కూడా ప్రతిపక్ష పాత్ర పోషించింది, చాలా గొప్ప పార్టీ. అదే పార్టీ మొన్న ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా రాజ్యసభలో వాళ్ళ ప్రాతినిధ్యం లేదే, ఎక్కడ పోయింది మరి? ఎక్కడ పోయిందండి?
టీడీపీ వాడివి, నువ్వు టీడీపీ వాడిని 10 సార్లు అన్నంత మాత్రం నేను ఎవరిని అయిపోను, నాకేంటో నాకు తెలుసు.
సరే, ఇతను టీడీపీ కాదన్నది మనకి ఈ వీడియో చివరిలో దొరుకుతుంది చూడండి.
నేను వైసీపీని వ్యతిరేకిస్తున్నాను అనే మాట వాస్తవం. నేను నిన్న ఒక మాట కూడా అన్నాను, వైసీపీని నేను వ్యతిరేకిస్తున్నాను, వైసీపీ అధికారంలోకి రాకూడదని కోరుకుంటున్నాను.
రైట్
నేను నిన్న ఒక వీడియో చేశాను. దాన్నే హెడ్డింగ్లుగా పెట్టి నాకు కొంతమంది కౌంటర్ ఇచ్చారు, ఇదిగో ఇతను వైసీపీ జీవితంలో
రైట్, ఆ కౌంటర్ ఇచ్చింది కూడా నేనే, నాతో పాటు వేరే వాళ్ళు కూడా ఇచ్చింటే నాకు తెలియదు. నేనైతే పక్కా ఇచ్చిన, Andhravaani365 తరపున ఖచ్చితంగా కౌంటర్ ఇచ్చింది నేనే. దీనికి మళ్ళీ వేరే రకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీలాగా తటస్థులని చెప్పుకొని ఎవరికి లబ్ధి చేకూర్చాలనేటువంటి భావన మాకైతే లేదు.
రాకూడదు అంటున్నాడు, ఇతను టీడీపీ వాడు. కానీ నేను అందులో చెప్పిన కారణాన్ని మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు వైసీపీ వాళ్ళు.
బ్రహ్మాండంగా తెలుసు కారణాలు.
నేను ఏం చెప్పాను కారణం, మీరు చేస్తున్న విధానాలు బాలేవు, మీరు చేస్తున్న రాజకీయ విధానాలు మరీ ఫేక్స్ గా ఉంటున్నాయి, మరీ ఇబ్బందికరంగా ఉంటున్నాయి. ఎస్, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు కూడా అబద్ధాలు చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు కూడా ఫేక్స్ చేస్తున్నారు. కానీ ప్రజలకు నష్టం చేసే ఫేక్స్ వేరే. ఇద్దరు దొంగలు ఉన్నారు, ఒకరు గజ దొంగ, ఒకరు దొంగ. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు దొంగనే సెలెక్ట్ చేసుకుంటారు. ఎవరైనా గజ దొంగని సెలెక్ట్
ఇతను చెప్తున్న ప్రకారము దొంగ అనే తెలుగుదేశం పార్టీ, గజ దొంగ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్. ఎట్లా చెప్తున్నాడు? ఈ సొసైటీకి ఏమన్నా నువ్వు ఒక మ్యాండేటరీ ఒక కాంటాక్ట్ సర్టిఫికెట్ ఇచ్చే అధికారివే? ఎవరండి? ఎవరు గజ దొంగలు? ఎవరో పెట్టిన పార్టీని లాక్కున్నారు గజ దొంగల? తన సొంత రెక్కల కష్టం మీద పార్టీ పెట్టుకొని ఒకవారి ఓడిపోయినా ధైర్యంగా నిలబడి మీడియా అంతా ఒక వైపు అయినా కూడా తను నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉండేవాడు దొంగనా, గజ దొంగనా? ఎవరు గజ దొంగలు శ్రీనివాసరావు గారు?
చేసుకోరు. అర్థమైంది కదా. అలాగే ఇద్దరు అబద్ధాలే వాడిని, ఇద్దరు అబద్ధాలు కోరలే, ఇద్దరు కూడా మొత్తం ఫేక్ రాజకీయాలు. సో ఇద్దరిలో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకోండి
అదే మనం అబద్ధాలు మాట్లాడుతున్నాం కానీ పక్కన వాళ్ళు కూడా అబద్ధాలు అంటేనే అది ఈక్వల్ అయిపోద్ది కదా, ఒక్కనంటే బాగుండదు కదా.
అన్నప్పుడు అతిపెద్ద అబద్ధాలు కోరు, అన్ని విషయాల్లో అబద్ధాలు ఆడే వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. అలా భావించాలి తప్ప వీళ్ళేమో నిజాయితీ పరులని నేను ఎప్పుడూ చెప్పలేదు. Politicians are snakes. ఏ పార్టీలో ఉన్నా సరే రాజకీయ నాయకులు అంటే పాములు
వాళ్ళందరూ ఎందుకంటే పబ్లిక్గా పలానా పార్టీ పలానా పార్టీ కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ గురించి ఆలోచించాల్సిన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ గురించి గొప్పగా చెప్పుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ కాబట్టి ఆయన గొప్పగా చెప్తుంటే వాళ్ళ కార్యకర్తలు కూడా అంతే. కానీ మనం తటస్థము న్యూట్రల్ అని నాగుబాములాగా బుస్సలు కొడుతున్నాం చూడు, ఆ కొట్టే బుస్స లోపల ఏముంది? పైకి బుస్స కొడుతున్నాం కానీ లోపల మనకుండే ఏం ఆ ఉద్దేశాలే కదా మనకి ఇప్పుడు కావాల్సింది.
లాంటి వాళ్ళు. సో వాళ్ళ దగ్గర మనం తల వంచి ఉండకూడదు. ఈవెన్ పార్టీ కార్యకర్తలుగానే నేను చెప్పేది అదే, ఏ నాయకుడికి మీరు లొంగొద్దు.
ఇప్పుడు దొరుకుతాడు చూడు.
పార్టీల కార్యకర్తలు కావచ్చు, పార్టీల అభిమానులు కావచ్చు, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 4.5 సంవత్సరాల పాటు తటస్థంగా ఉండండి. అభివృద్ధిని, రాష్ట్రాన్ని, కార్యక్రమాన్ని, ప్రభుత్వ పరిపాలన అబ్జర్వ్ చేయండి. చివరి 6 నెలలు కూడా మీకు ఈ 4.5 ఏళ్ల పరిపాలన నచ్చితే చివరి 6 నెలలు మీ పార్టీకి సేవ చేయండి, లేకపోతే సైలెంట్ గా కూర్చోండి. అంతే తప్ప అంటే మైండ్
రైట్, ఇది మనకు కావాల్సింది. ఇతను ఏమంటున్నాడంటే 4.5 సంవత్సరాలు ఎవరు కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నించొద్దు, ఏ పార్టీకి మీరు అభిమానంగా ఉండకూడదు, ఏ పార్టీకి కూడా మీరు పనిచేయొద్దు. ఇటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు పని చేసినా చేయకపోయినా 5 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉంటారు. పరోక్షంగా ఇతను ఏం చెప్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరు పనిచేయకాకండి, ఎవరు కూడా ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం, చెప్పిన వాగ్దానాలు, చెప్పిన హామీల మీద ఎవరు ప్రశ్నించకుండా 4.5 సంవత్సరాలు కాము కూర్చోండి, ఆ తర్వాత కూడా మళ్ళీ మా కూటమి అధికారం లేకొచ్చింది, నేను కూడా బ్రహ్మాండంగా ఉంటా అంటున్నాడు. చూడండి ఇతని ఉద్దేశము, ఇతని దురుద్దేశం ఎంత స్పష్టంగా కనపడుతుందో. ఈ సమాజంలో, ఈ పొలిటికల్ సిస్టంలో ఒక పార్టీ ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు గాక, 4.5 సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలపై మాట్లాడకుండా, ప్రశ్నించకుండా ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థలో సాధ్యమవుతుంది. శ్రీనివాసరావు గారు, ఇక్కడే దొరికిపోయినావు కదా నువ్వు. ఒక రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు ఏం మాట్లాడకూడదంట, చివరి 4 నెలలు 6 నెలలు మాట్లాడచ్చు అంట. అంటే ఇప్పుడు దాకా ప్రజాస్వామ్యంలో ఈ ప్రజలకు జరిగినటువంటి ఇబ్బందిని, నష్టాన్ని ఇదంతా ప్రశ్నించకుండా చివరి ఒక పారి ప్రశ్నిస్తే అప్పుడు ఎన్నికలకు సమయం ఉండదు కాబట్టి, తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ప్రజలు కూటమి ఎంత బాగుంది అనుకోవాలని ఉద్దేశం. అట్లా కాదు కాదండి. రాజకీయం అంటే గెలిచిన మొదటి రోజు నుంచే ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని, ప్రతి హామీని నిలబెట్టి అడుగుతున్నారు. అదే కదా ప్రజాస్వామ్యం గొప్ప, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక గొప్ప మార్గదర్శకత్వం. ఎట్లా శ్రీనివాసరావు గారు? అందుకే బా నీ మీద మాకు వ్యక్తిగతంగా ఏం లేదు, అసలు నువ్వెవరో తెలియదు, నేనెవరో తెలియదు. ఇక్కడ దురదృష్టం సిమిలర్గా ఏంటంటే నీ పేరు శ్రీనివాసే, నా పేరు శ్రీనివాసే. నీ మీద నాకు వ్యక్తిగత కక్ష కూడా ఏం లేదు.
బ్రహ్మాండంగా నువ్వు ఇంకా నేనేం కోరుకుంటున్నంటే, ఇప్పుడు ఏదైతే మనం ఎల్లో మీడియాగా అనుకుంటున్నటువంటి TV5, ABN, Maha News, ETV, ఇలాగనే నువ్వు కూడా సోషల్ మీడియా కాకుండా ఒక గుండు సూది అనేటువంటి పెద్ద మెయిన్ మీడియా పెట్టుకోవాలన్నది మనకు ఆకాంక్ష. అంతేగాని వ్యక్తిగత నీ మీద ఏం లేదు. కాకపోతే దయచేసి నీ అభిప్రాయాలు నువ్వు ఎలా అయినా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి మీద, ఒక పార్టీ మీద నీకున్న అభిప్రాయం చెప్పుకో, దానికి ఎవరు అభ్యంతరం లేదు. నేను కూడా ఆ పని చేయట్లేదు. కానీ నేను మధ్యస్థము, న్యూట్రల్ అంటున్నావు చూడు, అక్కడే అభ్యంతరం. ఆ మాట అంటే మాత్రం వీడియోలు చేస్తే మాత్రం నీకు ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత నీ ఇష్టం.